ఈ కార్యక్రమాన్ని చేపట్టి వరుసగా కార్యక్రమాలు 600 పైగా కార్యక్రమాలు ఇచ్చినటువంటి ఈ టీంకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారి కృషి ఇంకా ఇంకా కొనసాగాల్సిన అవసరం ఎంతో ఉంది. విచిత్రం ఏంటంటే రోజులు గడిచిన కొద్దీ మనం ముందుకెళ్తున్నామా వెనక్కి అర్థం కాని పరిస్థితి వస్తుంది. అలా కాకుండా చైతన్యవంతమైన మనందరం కూడా ఈ కార్యక్రమానికి సహకరించి ముందుకు పోయే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. జక్కరాజు గారు నాకు చాలా కాలం తెలుసు. ఇప్పుడు ఈ కార్యక్రమం కూడా ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాను, కుదరలేదు మాకు. ఇప్పుడు ఈ కార్యక్రమం చేయడం సంతోషిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూస్తే మొట్టమొదటి చూస్తే 6 గంటలకు వచ్చినప్పుడు, 6 గంటలకు నేను ఇక్కడ వచ్చాను. 6 గంటలకు వచ్చినప్పుడు చాలా దిగులేసింది నాకు. ఎట్లా ఇది కార్యక్రమం, ఎందుకంటే జనం కనపడ నాకు. 7 గంటలకి, 7:30కి ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేటప్పటికి కొంచెం వచ్చారు, ఇంకా కొంచెం రావాల్సిన అవసరం ఉంది. అయితే నేను అనుకుంటున్నది రెండు రకాలుగా ఆలోచించాలి. ఒకటేమో మనం ఎంత చేసినా జనాన్ని మోటివేట్ చేసి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మనమేనే ఉంది. జనాన్ని మోటివేట్ చేయాలి అంటే మనందరం కష్టపడాల్సిందే. ఎందుకంటే వాళ్ళకి తెలియట్లా ఏ రకంగా నష్టం జరుగుతుంది, ఏ రకంగా లాభం జరుగుతుంది అనేది తెలుసుకునే పరిస్థితి లేకుండా పోయింది. కనుక మనమే ప్రయత్నం చేసి మనమే జనాన్ని మోటివేట్ చేసుకుని తీసుకురావాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ రాజీవ్ గాంధీ ఆడిటోరియం ఎప్పుడు బాగుపడుతుందో నాకు తెలియదు. నేను 20 30 ఏళ్ళ నుంచి చెప్తాను కదా, రాజీవ్ గాంధీ వాన కురుస్తుంటే వాన నీళ్ళు కన్నీరులాగా వస్తుంది, కన్నీరులాగా, కన్నీరు అనుకోవాలి దీన్ని. ఈ రకమైన ఆడిటోరియం బాగా చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉంది మనకి. ఈ మన చైతన్యవంతం అయితేనే, మన సంకల్పం ఎక్కువైతేనే మనం ఇవన్నీ సాధించగలుగుతాం. ఈ కార్యక్రమం ఇంకా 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 సాధించాలని కోరుకుంటూ నేను ఈ అవకాశం.
ఏమైనా పోయిందా? ఉంటుంది. ఎవరు ఉన్నాడట కదా ఇన్ఛార్జ్.
రామ్మోహన్ రావు గారు.